ఏపీలో భారీగా జీబీఎస్ కేసులు, ఒక్కో ఇంజెక్షన్ 20,000 రూపాయలు. ఏపీలో గులియన్ బారే సిండ్రోమ్ కేసులు భారీగా నమోదవుతున్నాయి. దీంతో ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. వైద్యులకు సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 17 మంది ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఈ వ్యాధి సోకిన 85% మంది చికిత్స లేకుండానే కోలుకుంటున్నారని వైద్యులు చెప్తున్నారు. అయితే ఈ వ్యాధి కొత్తగా వచ్చింది కాదని, ఎప్పటి నుంచో ఈ వ్యాధి ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అంటున్నారు. ప్రస్తుతం అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం ప్రభుత్వ ఆసుపత్రుల్లో 749 ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయి. అదనంగా 469 ఇంజెక్షన్లు స్టాక్లో ఉన్నాయి. అవసరమైతే మరింత మందికి చికిత్స అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి సత్యకుమార్ తెలిపారు. అయితే ప్రతి ఇంజెక్షన్ ఖర్చు 20,000 రూపాయల వరకు ఉంటుందన్నారు. ఒక్క రోగికి రోజు 5 ఇంజెక్షన్లు అవసరం అవుతాయని చెప్పుకొచ్చారు. మొత్తం 5 రోజుల పాటు చికిత్స కొనసాగుతూనే ఉంటుంది. అయినప్పటికీ ప్రభుత్వం ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తోందని మంత్రి స్పష్టం చేశారు. పూణే తరహా పరిస్థితులు రాష్ట్రంలో లేవంటున్నారు అధికారులు. ఇక్కడ ఏటా మాదిరిగానే వేర్వేరు చోట్ల జీబీఎస్ కేసులు నమోదవుతున్నాయి. ప్రత్యేకంగా ఒక ప్రాంతం నుంచి రాలేదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 17 కేసులున్నాయని అధికారులు ప్రకటించారు. విశాఖ కేజీహెచ్ లో 5, కాకినాడ జీజీహెచ్ లో 4, గుంటూరు జీజీహెచ్ లో 3, అనంతపురం జీజీహెచ్ లో 3 చికిత్స పొందుతున్నారు. మిగిలిన వారు ఇతర ఆసుపత్రుల్లో ఉన్నారు. శ్రీకాకుళం, గుంటూరు జిల్లాల ఆసుపత్రుల్లో ఒక్కొక్కరు చొప్పున ప్రాణాలు విడిచిపోయారు.